హాయ్ అండి, ఈరోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి చేసుకున్నానండి. ముందుగా పాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని 10 ఎండుమిర్చి వేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత బీరకాయ తొక్కల్ని మంచిగా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. దానిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకున్నానండి. ఈ బీరకాయ తొక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు వేసుకున్నానండి. ఇవి సిమ్లోనే ఫ్రై చేయాలి తొక్కలు, లేదంటే మాడిపోతాయండి. అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. తర్వాత నేను ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. ఇది రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుందండి. మనకి ఫీవర్స్ అలా వచ్చినప్పుడు, ఏమి తినాలని అనిపించినప్పుడు ఇలాంటి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పట్టిన పచ్చళ్ళే కాకుండా ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. తర్వాత పోపుకి కొంచెం ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. అవి ఫ్రై అయ్యాక కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయి తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక కొంచెం ఇంగువ కూడా వేసుకున్నానండి. నేను ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. నేను తాలింపు కూడా దానిలో వేసేసుకున్నానండి. అంతే, మనకి ఎంతో టేస్టీ టేస్టీ అయిన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. నచ్చితే లైక్ చేయండి.